హాయ్, హలో, నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న సుజాత గారికి many more happy returns of the day అండి. గాడ్ బ్లెస్ you అండి. మీ అమ్మాయి విషెస్ చెప్పమని రెండు రోజుల నుంచి కామెంట్ చేస్తున్నారండి. అందుకే ఈ రోజు మీకు విషెస్ చెప్తున్నాము. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మా ఎంఎన్ కార్టూన్ తరపున మా ఫ్యామిలీ మొత్తం కోరుకుంటున్నాము సుజాత గారు. ఈ రోజు ఇంకొకరి బర్త్డే కూడా ఉంది. Many more happy returns of the day Deepti గారు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. గాడ్ బ్లెస్ you అమ్మా. నువ్వు కంటిన్యూగా మా ఛానల్కి ఇలాగే కామెంట్ చేస్తూ ఉండు, సపోర్ట్ చేస్తూ ఉండు. ముందు ముందు మంచి మంచి స్టోరీ చేసుకుందాం మనం. ఎవరికైనా మీకు విషెస్ కావాలంటే వీళ్ళు పెట్టినట్టుగా రెండు రోజుల ముందు కామెంట్ చేశారనుకో, మీకు ఖచ్చితంగా విష్ చేస్తామండి. మా ఎంఎన్ కార్టూన్ తరపున మీ ఇద్దరికి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఆ దేవుని ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం.
పుట్టినరోజు శుభాకాంక్షలు దీప్తి గారు అండ్ సుజాత గారు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, మీ ఇద్దరు అనుకున్నవన్నీ జీవితంలో సాధించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సుజాత గారు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మా ఎంఎన్ కార్టూన్ తరపున మేము కోరుకుంటున్నామండి. ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాము. Many more happy returns of the day once again ఇద్దరికి కూడా. మీకందరికీ ముందుగా చాలా చాలా thanks చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే మాకు వెడ్డింగ్ యానివర్సరీ చెప్పారు కదా, ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. ఎంతో మంచిగా కామెంట్ చేసి మాకు పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పారు. మేమైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాం. దీప్తి గారు అండ్ సుజాత గారికి కూడా many more happy returns of the day. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సుజాత గారు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. దీప్తి గారు మీరు అనుకునే లక్ష్యాలన్నీ జీవితంలో నెరవేరాలని మా ఎంఎన్ కార్టూన్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా. గాడ్ బ్లెస్ you తల్లి. అయితే మీరు వీడియో చూశాక వెంటనే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్లని ఆల్ అని ప్రెస్ చేయండి. మీకు ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ కూడా చేయండి. మేము కొత్తగా చూస్తున్నాం, మీ ఛానల్లో మంచిగా ఉన్నాయి అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు, మీరు కూడా చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు?
ఫ్రెండ్స్, ఒక విషయం గమనించాలి. మన ఎంఎన్ కార్టూన్ తరపున అందరికీ విషయం చెప్పడానికి అయితే మేము రెడీగా ఉన్నాం. మీరు ఏం చేయాలి అంటే రెండు రోజుల ముందు కామెంట్ చేయాలి. ఎందుకంటే మేము వీడియో చేయకపోయినా ఒక రోజు ముందు కామెంట్ చేశారనుకోండి, వీడియో చేసినా ఖచ్చితంగా మీకు కామెంట్లో మేము వీడియోలో మీకు రిప్లై ఇస్తాము, మీకు విషయం చెప్తాము. ఓకేనా? అయితే మీరందరూ కూడా ఒక విషయం బాగా గమనించుకోవాలి. ఎందుకంటే వీడియో చేయని రోజు కూడా మీకు బిలేటెడ్ అయినా కానీ విషయం చెప్పడానికి మేము ప్రయత్నం చేస్తాం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
చింటూ చింటూ ఎక్కడ పోయిండో ఏమో, ఈడు పొద్దుగాల పోయిండు ఇంట్లోకెంచి. ఎంత పిలిచిన వలకడు, ఎంత వెతికినా దొరకడు. ఓ చింటూ, ఏడుకో బయలుదేరినావు గంగక్క? మా చింటుగాడే ఏడాడుతున్నాడో ఏమో దొరుకుతలేడు. పొద్దుగాల పోయింది ఇంట్లోకించి, ఇంగరాడు అగరాడు, తిండిలే తిప్పలేదు, ఆడుతూనే ఉన్నాడు. ఏడాడుతున్నాడో దొరుకుతలేడే. పోరగాళ్లకు సెలవులు వస్తే ఇంతే అక్క, చెరువుల పొంటి ఈతలు ఈదడానికి పోతారు. గదే భయం అవుతుంది నాకు. నాకదే భయం అయ్యి అప్పటి నుంచి వెతుకుతున్నానే, ఏడ దొరుకుతలేడు. ఈ చెర్ల పొంటి ఇక్కడ ఈ పొలాల పొంటి అంతా వెతుకుతున్నా, ఏడాడుతున్నాడో ఏమో బాడుకో. వస్తారులే గంగక్క, ఏడాడుతున్నారో ఏమో. ఈ మావోడు కూడా పోయిండు కదా, వాడు వీడు ఒక దగ్గరనే ఆడుతున్నారేమో. వస్తారు అప్పటిదాకా ఆగలైతే వాళ్ళే పో, టెన్షన్ పడకు. అయినా బల్లకాడికి పోయిండే, ఇంటికి వచ్చేకల్లా పోరలు ఇంటికాడ లేకపోతే ఇక సూర్యకి కూర్చుంటాడు. రెండు మూడు రోజుల నుంచి పోతున్నాడు పొలం పొంటి ఆ బల్లని తీసుకొని. ఇక నేను ఇంటికాడ ఉంటున్నా అని దుఃఖం వస్తున్నది ఆయనకు. ఇక ఆడొచ్చేకల్లా లేకపోతే మాత్రము ఇక ఇంత ఇంతలో తెగురుతాడు. అందుకని వెతుకుతున్నాయి, ఆడున్నాడేమో ఈ బాడుకోవేమో దొరుకుతలేడు. అవునే గంగక్క, అది కూడా నిజమే. ఆ పోరడు చిన్నోడు కాదే, ఉన్నతుండడు ఇంత కూడా. నేను గిట్ నుంచి వెతుకుతాను, నువ్వు అటు నుంచి వెతుకు. ఒరే లడ్డు, చింటూ.
అమ్మా ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నావు? నా గురించేనా? ఏదో చెప్పాలనుకుంటున్నట్టున్నావు, చెప్పు ఏంటో.
అవును రాజా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను. భలే కనిపెడతావురా.
చెప్పు మరి ఏంటో, నీ ఫేస్ చూస్తేనే నాకు అర్థమైపోతుందమ్మా ఏదో చెప్పాలనుకుంటున్నావని.
మీ డాడీ చనిపోయిన తర్వాత ఒంటి రెక్కతో నేను ఇంత పెద్దగా చేశానురా నిన్ను. ఇప్పుడు చేతికొచ్చావు, అన్ని రకాల నీ మీదనే బాధ్యతలు వేసుకొని ముందుకు నడిపిస్తున్నావు సంసారం అంతా. నీ పెళ్ళయ్యాక కొంచెం అనారోగ్యం పాలయ్యాను నేను, కానీ ఇప్పుడు కొంత కొంత బెటరే అనుకుంటున్నాను. అయితే నేను తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటున్నాను రాజా. ఇప్పుడు కొంచెం కష్టాలన్నీ తీరినట్టు అనిపిస్తున్నాయి, మొక్కులన్నీ అలాగే ఉండిపోయాయి. ఇప్పుడు ఎలాగో బాలెంతం తీసుకొని నువ్వు నాతోని రాలేవు కాబట్టి నేను ఇంకా కొంతమంది నాతో పాటు వస్తున్నారు, వాళ్ళతో కలిసి వెళ్దాం అనుకుంటున్నాను రాజా. ఎప్పుడు వస్తానో ఏంటో తిరిగి. జాగ్రత్తగా ఉండండి. ఈ విషయమే చెప్పడానికి నీతో, ఈ విషయం మాట్లాడడానికే నేను వెయిట్ చేస్తూ ఉన్నాను నీకోసం అప్పటి నుంచి.
ఇప్పుడిప్పుడే ఆరోగ్యం కొంత కుదుట పడింది అనుకుంటే ఈ సమయంలో వెళ్తానంటావేంటమ్మా నువ్వు? ఇప్పుడు అవసరం లేదు, ఇంకో రెండు నెలలైన తర్వాత ఫ్యామిలీతో కలిసి అందరం వెళ్దాం గానమ్మా, ఇప్పుడు అవసరమా చెప్పు.
లేదు రాజా, వెళ్తా అనుకున్నప్పుడు వెళ్ళాలి. దేవుని దగ్గరికి అలా వాయిదాలు వేస్తూ వెళ్ళకూడదు. మనకు శివయ్య ఎన్నో రకాలుగా అన్నీ అండగా ఉండి నడిపిస్తున్నాడు. అలాంటిది మనం వాయిదాలు వేస్తూ ఉంటే మళ్ళీ ఏ కష్టాలు వస్తాయో తెలీదు. అందుకే వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. రేపే నా ప్రయాణం. అందుకే నీతో ముందు చెప్తున్నాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. కోడలు జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త. నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటానులే, సరేనా?
ఏమో అమ్మా, నువ్వు వద్దన్నా కూడా వెళ్తానంటున్నావు. నాకేం అర్థం కావట్లేదు. నువ్వు ఇంత పెద్ద నిర్ణయము నాకు చెప్పకుండా ఎలా తీసుకున్నావో కూడా తెలియట్లేదు. ఆ ఎవరెవరు తోడుగా ఉన్నారు, ఎలా వెళ్తావు ఏంటి? నాకు అసలు ముందు చెప్పాలి కదమ్మా, నేను ఏమైనా అరేంజ్ చేసేవాడిని కదా.
పిన్ని వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు అంతా కలిసి పెద్ద మనుషులమే వెళ్తున్నాం రా, నీకేం టెన్షన్ లేదు. నేను ఫోన్లు చేస్తుంటాను కదా రాజా, నీకెందుకు బాధ?
సరే మరి జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రా అమ్మా, దర్శనం మంచిగా చేసుకో. ఆ శివయ్యనే తోడుండి నడిపిస్తాడులే. ఆ రేపు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకొస్తాను నీకు ఇవ్వడానికి, సరేనా? నేను వెళ్ళి ఆ, భోజనం చేస్తాను మరి.
సరే రాజా, నేను జాగ్రత్తగానే ఉంటానులే, నువ్వేం బెంగ పెట్టుకోకు. ఆ లత నేను తినేసాము, నువ్వు వెళ్ళి తినిపో, లత వెయిట్ చేస్తుంది నీకోసం.
ఏ భలే భలే భలే, చింటుగాడు కొట్టిండు బాల్, భలే భలే భలే. చింటూ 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 చింటూ. గర్ల్స్ ఉన్నారని నిలుగుతున్నావారా? ఎయ్యి బాలు. ఏ సూపర్ సూపర్ లడ్డు సూపర్. చూసావా, నీకే ఉందనుకున్నావా టాలెంట్? నాకు కూడా ఉందిరా టాలెంట్. అరే ఈ ఆట చాలరా, ఇంకా చెరువు కాడికి పోయి కాలు మొహం కడుక్కుందాం పదరా. జామకాయలు గాని మామిడికాయలు గాని ఏమైనా ఉంటే తెంపుకొని తిందాం రా, ఆకలేస్తుంది. అరే మీరు ఎల్లుండి చెరువు కాడికి, నేనైతే రాను, మా మమ్మీ కొడుతుంది మీతో పాటు చెరువు దగ్గరకు వస్తే. సరే పోయే పొట్టి, నేను ఎవరు రమ్మన్నారు పో.
చింటూ మనం కూడా వెళ్ళిపోదాం పద ఇంటికి.
చిటికి, నీకు చాక్లెట్ వద్దా చెప్పు? చాక్లెట్ కావాలంటే ఉండు, చాక్లెట్ వద్దనుకుంటే వెళ్ళిపో. మేమైతే ఉయ్యాల ఊగుతాం, మామిడి పళ్ళు తెంపుకొని తింటాం, ఇంకా మంచి మంచి ఆటలు ఆడుకుంటాం. నీకు అవసరం లేదైతే వెళ్ళిపో మరి.
నాకు కావాలిరా చాక్లెట్ కావాలి, మామిడి పళ్ళు కూడా కావాలిరా. పద వెళ్దాం ఆడుకుందాం.
సరే అయితే పోదాం పద. బ్యాట్ బాల్ ఇక్కడే వేసి వెళ్దాం పదండి. అరే ఇప్పటిదాకా ఇక్కడ మన పోరలు ఆడుకున్నట్టున్నారా, మనం ఇక్కడ కూర్చుందామా? కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుందాం రా బాలు. కూసోరా, అట్లెందుకు చూస్తున్నావు నిలబడి? అంతా నువ్వు పిస పిస చెయ్యకే స్వీటీ, ఎవరైనా చూస్తే బాగోదు. మనమిద్దరం కాబోయే భార్య భర్తలమే కదరా. నీకు ముట్టుకుంటే శిరశిర అంటది, పట్టుకుంటే శిరశిర అంటది. ఎందుకురా అసలు నా మీద నీకు ఇష్టం ఉన్నదా లేదా? ఇట్లెందుకు చేస్తావురా నువ్వు బాలు? అట్లానే ఇక బరిదెగించి బాజలనే పడుకుంటుందా ఏందే? నీ మాటలేందే స్వీటీ? నేను అట్లా అనలేనురా బాలు, నువ్వన్నీ ఏమేమో ఊహించుకుంటున్నావు. నువ్వు ఎట్లన్నా గట్లగే వస్తుంది, మనం ఇంకా ఫ్యూచర్లో మస్తు చదవాలి, మంచి ర్యాంకులు కొట్టాలి, జాబు సంపాదించాలి, మన పెద్దవాళ్ళను ఒప్పించి పెళ్లి చేసుకోవాలి. అట్లాంటి పనులు చేయాలి. కానీ ఇప్పుడే అడ్వాన్స్ అయిపోయి నువ్వు నేను పిల్లోని కానీ ఆ పిల్లలను తీసుకెళ్ళి అమ్మ నాన్నకి ఇస్తే చెండాలంగా ఉంటది. అబ్బాబ్బాబ్బా, ఏమన్నా చెప్తివారా? ఇప్పుడే చెప్తివా, ఇంకెప్పుడన్నా చెప్తివా ఇలాంటి? ఎల్లక్క మనుమడు గంగ బిడ్డే ఈడేం చేస్తున్నారు? ఇక్కడ చెట్టు చాటు కూర్చొని గుసగుసలాడుతున్నారు. ఎవరన్నా చూస్తే ఎట్లుంటది? వీళ్ళది బండారం మొత్తం బయట పెడతారు. ఇంత అంటే ఇంత అంటారు లోకము. ఈ పోరులేంది గిట్ల కూర్చొని ముచ్చటాడుతున్నారు? లడ్డుగాని వెతుక్కుంటా నేను వస్తుని, చింటుగాని వెతుక్కుంటా గంగక్క వస్తుంది. కొంపదీసి ఇక్కడ వచ్చిందంటే వీళ్ళని చూస్తే గంగక్క ఏమైపోతుందో ఏమో. ముందే ఆమె చాలా సెన్సిటివ్ మనసు, ఇలాంటివి చూస్తే అస్సలు తట్టుకోలేదు. నా కూతురు ఇలాంటి పని చేస్తుందా అని ఆమెకి ఇంకా ఆరోగ్యంకి ఏమన్నా ప్రాబ్లం అయినా అవుతుంది పాపం. ఈమె ఎట్లనన్నా ఇటు రానియకుండా చెయ్యాలి గంగక్కను. రా దూరం కూర్చోరా, అదే అనుకోని అనుకోని ఆనిచ్చుకొని కూర్చుంటావు. మీ అయ్య గడ్డి మోపెట్టుకొని ఇక్కడి నుంచే వస్తాడు, మీ అవ్వ బలరం మేపుకుంటే ఇక్కడి నుంచే వస్తుంది. వాళ్ళు కూడా చూసిర్రా అంటే మన ఈపు చింతపండు చేస్తారు. వస్తే రానిరా, చూస్తే చూడని మన పెళ్లి చేస్తారు తొందరగా. ఈ విషయం బయట పడడమే ఆలస్యం. అమ్మో అందరికి తెలిసిపోతుంది, నా బిడ్డ పెళ్లి ఎట్లయినా చెయ్యాలి అని మా మమ్మీ అనుకుంటది. మా డాడీ కూడా నిన్ను చూస్తే ఆ పులగాడు మంచోడే కదా, చేద్దాంలే అని మా నాయన కూడా అనుకుంటాడు. ఇంకేమది, మన ఇద్దరి పెళ్ళి అయిపోతుంది, మనం మంచిగా సంతోషంగా ఉండొచ్చు. ఎంత మంచిగా ఉందిరా, ఊహించుకుంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది కదరా బాలు. మనము ఒక నలుగురు ఐదుగురిని పిల్లల్ని కానీ పెద్ద ఇల్లు కట్టి సంతోషంగా ఉండొచ్చు. ఇంకెందుకురా మనకు బాధ? ఆ ఎందుకు మంచిగా ఉండదే, మంచిగానే ఉంటది అని మళ్ళీ గుడికాడోగన్ని, శివుని గుడికాడోగన్ని, సాయిబాబా గుడికాడోగన్ని అడుకో అడుకుంటా బతుకుతే బాగానే ఉంటది. అడక తింటే నేనేమో ఇంకో గుడి చూసుకుంటా, నువ్వు ఇంకో గుడి చూసుకో. ఆ ఇంకేమో ఇక రోజు చిల్లర పైసలు వస్తాయి, దాంతోనే సంసారం గడపవచ్చు. ఇంకేందిగా చదువు సంకనాకి పోతది, గుళ్ళ కాడ అడుకొని తింటాం. అమ్మో అమ్మో, వీళ్ళు పెళ్లిళ్ళ గురించి కూడా ఆలోచన చేస్తున్నారు ఇప్పుడే. వాయమ్మో, వీళ్ళ ఆలోచనలంతా వేరే రకంగా ఉన్నాయి కదా. ఆ ఏంది ఇంతకు దిగజారిపోతున్నారు ఈ కాలం పిల్లలు? చదువు పదో తరగతి చదవంగానే ప్రేమలు పెళ్ళిళ్ళంట.
వాయమ్మో, ఏం చేతు నేను ఇప్పుడు గంగక్కకేమంటాను చెప్తూ చెప్పకపోతే ఇది ఎంతకు దారి తీస్తుందో తెలియదు.
గుళ్ళ కాడ ఆడుకొని తినే అవసరం ఏమొస్తుందిరా మన పిల్లలకు మనకు? నాకు మస్తు ఆస్తే ఉంది, మా నాయన సంపాదించింది ఉంది, మీ అమ్మ నాన్న సంపాదించింది బానే ఉంది, ఇంకెందుకు అడుక్కొని తినాల్సి వస్తుందిరా బాలు? నువ్వు గమ్మత్తు మాట్లాడతావు గాని. అయ్యలు సంపాదించిన ఆస్తి మీద నువ్వు ఆశపడుతున్నావేమో గాని నేను ఆశపడనే స్వీటీ. నేను సొంతగా సంపాదించుకున్న తర్వాతనే పైకి వచ్చినాకనే పెళ్లి చేసుకుంటా. అప్పటిదాకా ఆగుతంటే ఆగు, లేకపోతే ఊకో. ఆ నేనైతే ఇదే మాట మీద ఉంటా, నువ్వు ఎట్లుంటా అంటావో నీ ఇష్టం. ఇంకా
వీళ్ళు నన్ను చూస్తూనే లేరు, ఆ లోకంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి కలలు కనుక్కుంటా ఎంతగానో ఇది చేస్తున్నారో చూడు. అమ్మో, ఇప్పటి నుంచే ఇంతగా ఆలోచిస్తున్నారంటే ఇంకా రాబోయే రోజులల్లా ఇంకెట్లుంటారో వీళ్ళు. వీళ్ళది ఇంకా బయట పెట్టకుండా ఉండలేను, తెలిసి కూడా చెప్పలేవా అని గంగక్క నన్నంటది ఒక రోజుకి.
నడువిగా మస్తయింది మాట్లాట గాని పిస పిస చేయకుండా నడు, ఎవరైనా చూస్తే బాగోదు. ఆ నేను పోతున్నా మరి. ఈ బాలుగాడు ఎప్పుడు మారతాడో, నా ప్రేమను ఎప్పుడు అర్థం చేసుకుంటాడో. వన్ సైడ్ లవ్ అంటే ఇదే మరి, ఇలాగే ఉంటది. భరించు స్వీటీ, భరించు.
ఈ స్వీటీ అమాయకురాలనుకున్నా నేను, గంగెంత అమాయకురాలో స్వీటీ కూడా అంత అమాయకురాలు అనుకున్నా నేను. చూస్తే అట్లా అనిపిస్తలేదు, చాలా తేడా, చాలా హుషారు గంగ కంటే.
లత, అయిందా వంట?
అయిపోవస్తుందండి. అత్తయ్యను పంపించేసి వచ్చారా బస్ స్టాండ్ వరకు?
ఆ పంపించేశాను లత. వాళ్ళందరికీ ఒక దగ్గరికి చేరుకున్నారు. చేరుకున్న తర్వాత ట్రైన్ కూడా వచ్చింది. ట్రైన్ వచ్చేదాకా ఉండి ఎక్కించేసి వచ్చాను.
ఒక పది నిమిషాలు వెయిట్ చేయండి, నేను తీసుకొని వచ్చేస్తాను. మీరు హాల్లో ఉండండి. కొంత అత్తయ్య గట్టిచ్చేసాను కదా, అందుకే ఇది మళ్ళీ ఉండాల్సి వచ్చింది మనకి.
సరే మరి తీసుకొని రా, నేను వెళ్తాను. పిల్లలు పడుకున్నారు కదా?
ఆ వాళ్ళు పడుకున్నారండి. వాళ్ళు పడుకున్నారనే నేను త్వర త్వరగా వంట చేస్తున్నాను. మళ్ళీ లేసారంటే నాకు పని కానివ్వరు కదా.
సరే, నేను హాల్లో వెయిట్ చేస్తాను, తీసుకొని రా.
పొద్దున్నే ఐదు గంటలకు లేసానండి. వంట మొత్తం పూర్తి చేశాను. ఏంటంటే మా అత్తయ్య కొంత వేడి వేడిది కట్టించాలని చెప్పేసి, మా అత్తయ్య తీర్థయాత్రలకు వెళ్ళిపోయారు కదా, అందుకే ఆమె కోసం కొంచెం వేడివేడిగా వంట చేసి ఆమెకు టిఫిన్ బాక్సులు అన్నీ కట్టించేశాను. ఒక రెండు రోజులు ఉండేటట్టుగా చపాతీలు, పులిహోర అన్నీ కట్టించేశాను. ఇప్పుడేమో మాకు ఇక మా ఆయనకు నాకు ఇంకా మళ్ళీ వంట చేస్తున్నాను. మరి మీరు చేశారా వంట? తిన్నారా? టిఫిన్లు అందరు చేశారా?
అరే మామా, చుటికీ నేను కిందుంటాం, నువ్వు పైన ఎక్కి ఒకటి ఒకటి తెంపుతూ కింద పడే, మేము అందుకుంటాం. సరేరా, నేను పైకెక్కి అన్ని కోసుకుంటూ కింద పడేస్తాను, ఎవరైనా వస్తే చెప్పు. ఆ కిందనే ఉండండి మీరు. చిటికీ, మనం మామిడి పళ్ళు అన్ని తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోదాం ఇంటికి. వాడు పైనే ఉంటాడు, అప్పుడు వాడికి బాగా అవుతుంది. ఆ నన్నే బాల్తో కొడతాడు ఆ ఎదవ. అప్పుడు వాడికి చక్కగా అవుతుంది. వాళ్ళ అమ్మ వచ్చి ఇప్పుడు చింతపండు చేస్తుంది. వద్దురా, ఆంటీ వచ్చి మనల్ని కూడా తిడుతుందిరా, అట్లాంటి పని చేయొద్దు, ఆంటీ కొడుతుంది, మళ్ళీ అందరిని ఒక దగ్గర వేసి కొడుతుంది. ఏ చిటికీ, నువ్వు లడ్డు వాడి దోస్తున్నావా నా దోస్తున్నావా? నేను చెప్పినట్టు వింటావా, వాడు చెప్పినట్టు వింటావా? నా దగ్గర ఇంకా నాలుగు చాక్లెట్లు ఉన్నాయి, నీకు రెండు నాకు రెండు. నువ్వు నా దోస్తున్నావంటే నీకు ఏమి ఇయ్య మరి చెప్పు. చింటూ, ఇదిగో మామిడి పండు పడేస్తున్నాను, తీసుకో. అబ్బా, నా నెత్తి మీద పడేసినావు కదరా, దొంగ బాడుకో. అయ్యో చూడలేదురా, చూడలేదు నేను, సారీ రా చింటూ. చూడు, వాడు మళ్ళీ మామిడికాయతో నన్ను కొట్టాడు చిటికీ.
ఓరి పోరలు, ఎవడ్రా మామిడికాయలు తెంపుతున్నది?
ఏ చిటికీ, పరిగెత్తే పరిగెత్తు, ఆ జోగన్న తాత వచ్చేసిండు, పరిగెత్తు, మన ఈపు చింతపండు చేస్తా లేకపోతే. అవునరా, నడువురా నడువు, తొందరగా నడు. లగెత్తురా లగెత్తు చింటుగా లగెత్తు.
ఓరి పోరలు ఆగుండ్రా, మామిడికాయలు అన్ని సత్రాలు చేస్తున్నారా మీ గత్తర్లేవా? ఎక్కడికి దాపురమైనరా ఈ పోరలు? మామిడికాయలు అన్ని నాశనం చేస్తున్నారు, చెట్లెక్కి మరీ తెంపుతున్నారు. ఆ నేనేమో రూపాయి రూపాయి కూడేసి తోటను పట్టుకుంటే ఈ తోటనంతా వాళ్ళకే అవుతుంది, వాళ్ళ అర్షరాన్నే కొట్టుకుంటున్నారు. నాకేం లాభం వచ్చేటట్టుంది? మళ్ళీ అయితే రండిరా, మీ కాలు ఇరగొట్టి ఈయనే చెట్టు కట్టేసి.
వారి దేవుడు, ఇదేంటిరో ఈ జోగన్న తాత వచ్చేసిండు, నేను ఎట్లా దిగాలి ఇప్పుడు? నన్ను చూసిండంటే నన్ను చెట్టుకే కట్టేస్తాడు.
మళ్ళైతే రారా ఈ ఎంకళ్ళకు, వచ్చినాక మీ పని చెప్తా. ఆగుండి కొడుకల్లారా.
చూడొద్దు చూడొద్దు దేవుడా, నన్ను ఈ జోగన్న తాత చూడొద్దు.
ఇంకెవరన్నా ఉన్నారా ఏంటి చెట్టు మీద? గుసగుస సౌండ్ వస్తుంది. ఓరి బాడే, చెట్టు మీద ఉన్నావురా నువ్వు? ఆగు, నేను చెట్టు ఎక్కి నీ తోలు తీస్తావు కొడుక. ఇంకా దాక్కుంటున్నావు చెట్టు మీద.
తాత నాకేం తెలియదు తాత, వాళ్ళిద్దరే నన్ను చెట్టు మీద ఎక్కిచ్చిర్రు, పారిపోయిర్రు, నన్ను ఇరికిచ్చిర్రు, వాళ్ళు వెళ్ళిపోయిర్రు తాత, నాకే పాపం తెలియదే తాత.
ఈ సంగతి చెప్తా, వాళ్ళ సంగతి చెప్తా. కిందికి దుర్ర బాడుకోను, కింది దిగు.
ఆ, నేను కిందికి దిగా, నేను కిందికి దిగితే నువ్వు పిల్లల మీద కొడతావు తాత నన్ను. నువ్వు కొట్టాని చెప్పు, అప్పుడు కిందికి దిగుతా.
కొట్టరా లంగ బాడుకో, కిందికి దిగు ముందు.
ఆ, తాత నాకు దిగొస్తలే తాత, చెట్టు మీదకించి కిందికి దిగొస్తలేదు.
ఎట్లెక్కినావురా బాడుకో? కిందికి ఎందుకు దిగరాదురా? ఇప్పుడు ఎక్కేటప్పుడు ఎట్లెక్కినావురా?
ఎక్కేటప్పుడు వాళ్ళిద్దరు ఎక్కించారు, ఇప్పుడు దిగొస్తలేదు. నేను ఈడనే ఉంటా. మమ్మీ, నాకు దిగొస్తలేదు.
అట్లా కాదురా, నువ్వు అట్లయితే ఇట్లయితే దిగవిగా. నేను మీదకి వస్తా, అప్పుడు నువ్వు ఎట్లా దిగవో చూస్తా.
అమ్మో, ఈ ముసలోడు పైకొచ్చిందంటే నన్ను కిందికి లాగి మరీ కొడతాడు. ఇప్పుడు ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి? నాకు దిగొస్తలేదు. ఆ, మంచి ఉపాయం తట్టింది నాకు. ముసలోడు పైకి ఎక్కుతూ ఉంటే నేను కిందికి దుంకేస్తా. అప్పుడు నన్ను ఆ ముసలోడు నన్ను ఏం పట్టుకోడు, ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవచ్చు. అబ్బా, దుంకేశా.
లంగబాడుకో దిగొస్తలేదంట నేర్చి నాటకాలు ఆడి దుంకి పరిగెత్తుతున్నాడు చూడు. ఇంటికి పోయి వాళ్ళ పెళ్లి చేపిస్తా వాళ్ళ అమ్మ నాన్నతో.